మూవీ ఎలా అనిపించింది? బాగుందా?
చాలా బాగుంది.
మూవీలో మీకు బాగా హైలైట్ అంటే ఏమి అనిపించింది?
hanuman సీన్స్ అన్ని బాగున్నాయి అన్న.
అలాగే ఇప్పుడు మూవీలో చిరంజీవి గారు ఎంట్రీ ఉందన్నారు కదా.
ఎన్టీఆర్ది, చిరంజీవి గారిది, పవన్ కళ్యాణ్ గారిది, అందరిది సీన్స్ కొంచెం సాంగ్స్ వచ్చినాయి, బాలయ్య బాబు.
అలాగే ఇప్పుడు మూవీలో సాంగ్స్ కానీ లవ్ అవన్నీ ఎలా ఉన్నాయి మేడం?
బాగున్నాయి.
లవ్ ఉందా?
అంటే అంత హైలైట్ ఏం లేదు, కాకపోతే మూవీ అయితే హైలైట్ ఉందన్న.
మూవీ అయితే highlight ఉంది. అలాగే సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్
సూపర్ ఉంది.
ఫైట్ సీన్స్ ఓవరాల్ గా మూవీలో హైలైట్ అంటే ఏం చెప్తారు మేడం?
బాగున్నాయి అన్న. సినిమానే హైలైట్ అన్న, సినిమానే హైలైట్, సినిమానే హైలైట్.
అనిపించింది నీకు మూవీ?
మూవీ బాగుంది.
మూవీ బాగుందా? మూవీలో బాగా ఫైట్స్ ఉన్నాయంట కదా, నచ్చినాయా?
ఓకే.
మూవీ అసలు నీకు మూవీలో బాగా ఏం నచ్చినాయి?
Hanuman.
What do you like in movie? Which one?
Hanuman.
Hanuman. Teja Sajja hero బాగా చేశారు ఫైట్స్ కానీ అవన్నీ బాగుందా? ఇప్పుడు మూవీలో ఫైట్స్ అంటే చిన్నపిల్లలకి బాగా ఎంజాయ్మెంట్ గా ఉంటుందా? అంటే చిన్నపిల్లలు వచ్చి చూడొచ్చా? hanuman బాగా ఇష్టపడతారు కదా చిన్నపిల్లలు.
అవును, జై శ్రీరామ్.
మేడం చెప్పండి మేడం, మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి.
మూవీలో బాగా హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తారు?
పిక్చరైజేషన్ బాగుంది,
డైరెక్షన్ కానీ అవన్నీ ఎలా బాగున్నాయి?
యా బాగున్నాయి.
అలాగే మూవీలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవన్నీ ఎలా అనిపించింది?
బాగున్నాయండి.
అంటే ఓవరాల్ గా మూవీ అసలు ఎందుకు ఎలా అంటే టోటల్ ఆంజనేయ స్వామి మీదే ఉంటుందా?
అంటే ఆల్మోస్ట్ అంటే గుడ్ వర్సెస్ ఈవిల్ అనమాట. ఈవిల్ పైన గుడ్ ఎలా ఫైట్ చేస్తుంది అని అంతే.
అలాగే ఇప్పుడు మూవీలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయి. సీన్స్ అంటే ఏమున్నాయి? ఫైట్ సీన్సా లేకపోతే లవ్ లో లవ్ ఉందా?
లవ్ సీన్స్ అవి కూడా ఉన్నాయి, బట్ డివోషనల్ ఎక్కువ ఉంది.
Okay, thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.